మహిళలు విద్య పట్ల ఆసక్తి చూపడం హర్షణీయమని ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. హన్మకొండ కాకతీయ విశ్వవిద్యాలయంలో రిటైర్డ్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన సింపోజియం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ హరగోపాల్ కోదండరాం హాజరై మాట్లాడారు. విద్యారంగంలో మహిళలు రాణించాలనే దృఢ సంకల్పంతో చేసిన కృషితోనే సాధ్యమవుతుందని తెలిపారు. మహిళలు విద్యా ఉపాధి రంగంలో చేయూతనియ్యాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్లో అధిక మొత్తంలో నిధులు కేటాయించాల్సిన బాధ్యత ఉందని ప్రొఫెసర్ హరగోపాల్ అన్నారు. ఢిల్లీ నుంచి దేశంలోని విద్యారంగంపై పెత్తనం చెలాయించాలని చూస్తోందని ఆరోపించారు. పేద, బడుగు, బలహీన వర్గాలు విద్యపై ఆసక్తి చూపుతున్న తరుణంలో బడ్జెట్లో నిధులు తగ్గించడం శోచనీయమన్నారు.
ఎంట్రన్స్ సిస్టమ్ వల్ల మెరిట్ ప్రకారం అడ్మిషన్స్ వస్తున్నాయి. మన పిల్లలందరూ కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ విద్యార్థుల యొక్క డిమాండ్స్, విద్యార్థుల యొక్క ఆస్పిరేషన్స్, మార్కెట్ డిమాండ్ దృష్టిలో పెట్టుకొని కోర్సును పెడుతున్నాం. మేము డేటా సైన్స్ కోర్సు పెట్టాం, బిఏ ఆనర్స్ కోర్సు పెట్టాం, బీకామ్ ఫైనాన్స్ కోర్సు పెట్టాం. అట్లాగే లాస్ట్ ఇయర్ ఇప్పుడున్నటువంటి ట్రెండ్ ఏంటంటే పిల్లలందరూ కూడా కంప్యూటర్ సైన్స్ కోర్సులే చదువుకోవాలనుకుంటున్నారు, స్టెమ్ కోర్సులకి వెళ్తున్నారు. లాస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ స్ట్రీమ్కి అప్లై చేసినటువంటి విద్యార్థుల సంఖ్య ఎంసెట్లో మూడు లక్షల ఇరవై వేల ఏడు వందల మంది. ఈ సంవత్సరం ఇప్పటికే మూడు లక్షల ముప్పై వేల మంది పిల్లలు అప్లై చేస్తున్నారు. అది మే ఎయిత్కి మేము ఎగ్జామ్ పెట్టబోతున్నాం. మరి ఇప్పటికే మూడు లక్షల ముప్పై వేల అప్లై. ఇది ఒక ట్రెండ్. ఒక ఇంజనీరింగ్ స్ట్రీమ్ గురించి నేను మాట్లాడట్లేదు. బీఏ, బీకామ్, బీఎస్సీలో మేము ఎవ్రీ ఇయర్ రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేల మంది పిల్లలకి అడ్మిషన్స్ ఇస్తే దాదాపు లక్ష పైగా విద్యార్థులు కేవలం కంప్యూటర్ సైన్స్ కోర్సులు మాత్రమే చదువుతున్నారు. అది బీకామ్ కంప్యూటర్స్ కావచ్చు, బీఎస్సీ కంప్యూటర్స్ కావచ్చు, B S C honours in computer course కావచ్చు. మేము లాస్ట్ ఇయర్ బిఏ ఈ ట్రెండ్ చూసిన తర్వాత డిగ్రీలో కూడా four years B S C honours course పెట్టడం జరిగింది. అది ఈక్వల్ టు ఇంజనీరింగ్ కోర్సుకు సరిపోయేటువంటి సాఫ్ట్ స్కిల్ ఇవ్వగలిగేటువంటి కోర్సు. అట్లాగే విద్యార్థులు కూడా విదేశాలకు వెళ్ళి ఎంఎస్సి చేయడానికి సులువుగా ఉంటుంది. అందరికీ ఇంజనీరింగ్ కోర్సు చదివే స్తోమత, అవకాశాలు, యాక్సెసిబిలిటీ ఉండదు అనే ఉద్దేశం పెట్టాం. అది కూడా ఫుల్ డిమాండ్తో నడుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఇంకొక బెస్ట్ ప్రాక్టీస్ ఏం చేసామంటే క్లస్టర్ కాలేజెస్ అని పెట్టాం.
హైదరాబాద్లో ఉన్న టాప్ కాలేజెస్లో ఉన్నటువంటి రిసోర్సెస్ ఆప్టిమమ్ యూటిలైజ్ చేసుకోవాలి. అట్లాగే పిల్లల యొక్క ఆస్పిరేషన్స్, నాకు నిజాం కాలేజీలో సీట్ రాలేదు, రెండు మార్కులు తక్కువ ఉండటం వల్ల నాకు సిటీ కాలేజీలో వచ్చిందంటే ఏదో ఒక రూపంగా ఆ కాలేజీలో ఆ పిల్లగాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి రిసోర్సెస్, అది ల్యాబ్ కావచ్చు, గ్రౌండ్ కావచ్చు, ఒక క్లాస్ కావచ్చు, ఒక పేపర్ కావచ్చు, చదువుకునేటువంటి పద్ధతి ఒకటి మేము ఇంట్రడ్యూస్ చేసాం. ఇంకొక బెస్ట్ ప్రాక్టీస్ ఏంటంటే స్టూడెంట్ అకాడమిక్ వెరిఫికేషన్ సర్వీస్. ఇవాళ దేశమంతా కూడా ఒక సమస్య ఉన్నది ఏంటంటే ఫేక్ సర్టిఫికేట్స్ వస్తున్నాయని. రెండోది, వెరిఫికేషన్ చేసేటప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి. అమెరికాలో ఉద్యోగం వస్తుంది లేదా అమెరికాలో సీట్ వస్తుంది, హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో జేఎన్టీయూలో వెరిఫికేషన్ చేయాలి, వాళ్ళ బంధువులు పేరెంట్స్ ఎవరో వెళ్ళి అక్కడ వెరిఫికేషన్ చేసి ఫీజు కట్టారు. ఇట్లా కాకుండా ఒక ప్రజాస్వామిక బద్ధంగా ఉండాలి, అందరు సింపుల్గా వెరిఫై చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఎనీ టైం ఎనీవే ఈజీగా without paying a single paise academic verification చేసుకునే పద్ధతి మేము పెట్టాం, స్టూడెంట్ అకాడమిక్ వెరిఫికేషన్. తద్వారా మొన్ననే అమెరికన్ కాన్సులేట్ జనరల్ వాళ్ళు వచ్చి మాకేం చెప్తున్నారంటే, ఈ దేశంలో ఈ వెరిఫికేషన్ సిస్టాన్ని సింప్లిఫై చేసిన రాష్ట్రం మీద ఒకటే, మేము ఎవ్రీడే నైన్ హండ్రెడ్ వెరిఫికేషన్ చేస్తాం హైదరాబాద్ యుఎస్ కౌన్సులేట్లో. మీ వెబ్సైట్ ఎప్పుడు ఓపెన్ చేసి పెట్టుకుంటాం, ఎందుకంటే ఉస్మానియా జేఎన్టీ ఎవరు అప్లై చేసినా మేము ఆన్లైన్లో వెరిఫై చేసుకొని క్లియర్ చేస్తాం. ఎందుకంటే ఒక ఇరవై ఏళ్ళ డాటా విద్యార్థులకు సంబంధించిన అంతా కూడా మేము ఆన్లైన్లో వెరిఫికేషన్. ఇదేంటంటే పిల్లలకు ఇబ్బంది ఉండదు, ఉద్యోగం వచ్చినటువంటి వాడు కూడా వెరిఫికేషన్ చేసుకుని ఇబ్బంది పడి ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళని చూసినాం, డబ్బులు కట్టి ఆఫీసుల చుట్టూ తిరిగి అవన్నీ లేకుండా చాలా సింపుల్గా విద్యార్థులకు అందాలనే ఉద్దేశంతో ఇ- ఇలాంటి మార్పుల్ని చేయడం జరిగింది. అది కూడా ఎందుకో ఉపయోగపడుతుంది. ఇప్పుడున్నటువంటి కంటిన్యూస్ ఛాలెంజెస్ కనుక మనం పరిశీలిస్తే, ఒకటి ఇప్పుడున్న ప్రజెంట్ స్టేటస్లో ఎవరు విద్యార్థులు, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది గమనించాలి. ఇప్పుడు వస్తున్నటువంటి విద్యార్థులు మీరు చదువుకున్నటువంటి, అంటే ఇప్పుడు ఎనభై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ వయసు ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళకు ఉన్నటువంటి స్థితిలో ఈరోజు విశ్వవిద్యాలయం లేదు. ఈవెన్ మేము చదువుకున్నటువంటి దశలో ఉన్నటువంటి స్థితి కూడా లేదు. Ninety six ninety eight percent విద్యార్థులు ఎస్సీ ఎస్టీ బీసీలు ఓసీలలో పేదవాళ్ళు, ముఖ్యంగా మహిళలు వస్తున్నటువంటి పరిస్థితికి వస్తున్నారు. మహిళల సంఖ్య ఎంత బాగా పెరిగింది అని అంటే, telangana రాష్ట్రంలో ఎంఎస్సి కోర్స్ చదివే ఒక మూడు వందల కాలేజీలు ఉంటే అన్ని కాలేజీలు కనుక చూస్తే డెబ్బై ఆరు శాతం మంది అమ్మాయిలు డెబ్బై ఆరు శాతం మంది అమ్మాయిలు ఎంఎస్సి కోర్స్ చదువుతున్నారు. ఇరవై నాలుగు శాతం మాత్రమే అబ్బాయిలు ఎంఎస్సి కోర్స్ చదివేటువంటి. ఈ ఈ విషయాలు నేను ఎందుకు చెప్పాలనిపిస్తుంది అంటే, ఈ ప్రొఫైల్ ఎవరు చదువుతున్నారు విశ్వవిద్యాలయాల్లో అనేది మనం పరిగణలోకి తీసుకోవాలి. తర్వాత ఎందుకు చదువుకుంటున్నారు అనేటువంటిది కూడా మనం పరిగణలో. ఎందుకు చదువుకుంటున్నారంటే గతంలో చదువుకున్నటువంటి వాళ్ళు చాలా లీజర్గా ఎలిట్ క్లాసు, వాళ్ళు మేధావులు కావడానికో, వాళ్ళు రైటర్స్ కావడానికో, పరిశ్రమలు పెట్టడానికో ఇంకా గొప్ప లక్ష్యంతో చదువుకునేటువంటి అవకాశం ఉండేది. కానీ ఈరోజు చదువుకున్నటువంటి విద్యార్థులు ఏంటంటే ఏదో ఒక ఉపాధి కావాలి, అది జీవితంలో భాగం కావాలి, జీవితము ఉపాధి విలువలు అనేటువంటి ఒకదానికొకటి ముడిపడి ఉన్నది కాబట్టి అవి ఇవ్వగలిగేటువంటి అవకాశం విశ్వవిద్యాలయంలో ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నారు. తల్లిదండ్రులు కూడా.
లో రెండు భిన్నమైనటువంటి ధోరణులు, పరిణామాలు కనబడుతూ ఉన్నాయి. ఒకవైపేమో విద్యార్థుల్లో చదువుకోవాలనే తపన బాగా పెరిగింది, చాలా మంచి పరిణామం ఇది. ఒకప్పుడు వందలో పద్దెనిమిది మంది ఈ కాలేజీకి వస్తే గొప్ప విషయంగా ఉండేది. ఇప్పుడు నలభై మంది కాలేజీకి వస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం. ఇది చాలా కీలకమైన విషయం ఏంటంటే మహిళల్లో చాలామంది కాలేజీ దాకా వస్తున్నారు. పురుషుల కంటే మహిళలు ఎక్కువ మంది చదువుకుంటున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ రంగ వర్గాల ప్రజలు కూడా చాలామంది కాలేజీల దాకా రాగలుగుతున్నారు. కానీ రెండవ పరిణామం ఏంటంటే దీన్ని మనం అర్థం చేసుకొని ప్రోత్సహించి ఆ వర్గాలకు కూడా విద్యను అందించగలిగితే ఒక సామాజిక మార్పు సాధ్యమవుతుంది. కానీ దీనికి ప్రధాన ప్రతిబంధకం ఏమున్నదంటే వాళ్లకు తగినటువంటి రీతిలో ఒక ఉన్నత విద్యను అందించగలిగేటువంటి శక్తి ప్రస్తుతము మరి ప్రభుత్వాల విధానాల వల్ల అది సాధ్యపడటం లేదు. చాలా వరకు ఉన్నత విద్యారంగం మీద పెట్టుబడి తగ్గిపోయింది, ఖాళీలు భర్తీ చేయట్లేదు, మౌలిక సదుపాయాలు విస్తరించట్లేదు. ఈ విస్తరించకపోవటం చేత ఇవాళ ఉన్నత విద్యారంగంలోకి చేరిన పిల్లలు తమకు అవసరమైనటువంటి విద్యను, తమకు కావలసిన నైపుణ్యాన్ని వాళ్ళు పెంపొందించుకోలేకపోతున్నారు. ఈ స్థితి నుంచి యూనివర్సిటీలను బయటపడేసి మరి అవి విద్యార్థుల యొక్క అవసరాలను తీర్చే విధంగా పెంపొందించవలసిన అవసరం ఇవాళ ఉన్నది. ఈ అవసరాన్ని పరిపూర్తి చేయాలంటే చాలా కీలకం. నిధులు పెంచాలి, ఖాళీలు భర్తీ చేయాలి, మౌలిక సదుపాయాలు తీవ్రతరం చేయాలి, మనం బోధించే అంశాల మీద కూడా దృష్టి పెట్టి అవసరాలను తీర్చే విధంగా దాన్ని అభివృద్ధి చేయవలసిన పరిస్థితి అవసరం కూడా ఉంది. వీటన్నింటినీ సాధించే లక్ష్యంతో ఇవాళ university retired teachers, Kakatiya university retired teachers పూనుకొని చర్చ జరపటం సంతోషదాయకమైన పరిణామం. టీచర్లకు తప్ప అందరికీ ఈ విషయాలు తెలియకపోవచ్చు. కాబట్టి తెలిసిన విషయాలు చర్చకు పెట్టి వాటిని చాలా బలంగా ముందుకు తీసుకువెళ్ళకపోతే ప్రయోజనం ఉండదు. ఆ పాత్రని తినవేసుకున్నందుకు నేను రిటైర్డ్ టీచర్స్ అసోసియేషన్ వారిని అభినందిస్తూ, తప్పనిసరిగా ఇప్పుడున్న ప్రభుత్వమేమో చర్చకు సిద్ధమైంది, సంస్కరణలను తీసుకురావటానికి పూనుకున్నది. కాబట్టి ఈ చర్చ అనేది ఇవాళ ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న విషయాలు అనేవి చర్చను బలంగా ముందుకు తీసుకువెళ్ళటానికి ఉపయోగపడతాయి. ఇది ఆహ్వానిస్తూ మిగతా యూనివర్సిటీల్లో కూడా ఇట్లాంటి చర్చ జరగవలసిన అవసరాన్ని గుర్తు చేస్తూ ప్రభుత్వము ఈ చర్చలను కొంత సీరియస్గా తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తాను.
కాకతీయ యూనివర్సిటీ విశ్రాంతి అధ్యాపకులు ఈ సెమినార్ నిర్వహించడం ఏదైతుందో ఇది నా దృష్టిలో చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి సెమినారు. ఎందుకంటే వాళ్ళు ఇంకా విద్యారంగంలో లేరు, లేకున్నా విద్యారంగం యొక్క సమస్యల మీద విద్యారంగాన్ని ఎలా మనము దాన్ని అభివృద్ధి చేయాలి అనే అంశం మీద చర్చించడం అనేది వాళ్ళకు విద్య పట్ల తర్వాత భవిష్యత్తు పట్ల ఉండేటువంటి ఆందోళన వలన ఈ సెమినార్ నిర్వహిస్తున్నారు. నిజానికి ఈ సెమినార్ జరుగుతున్న సందర్భంలో భారతదేశంలో ముఖ్యంగా telangana లో విద్యారంగము తీవ్ర సంక్షోభంలో ఉంది. బహుశా గతంలో ఎన్నడూ లేనంత తీవ్ర సంక్షోభంలో ఇవాళ విద్యారంగం ఉంది. స్కూల్ విద్య కానివ్వండి, కాలేజ్ విద్య కానివ్వండి, విశ్వవిద్యాలయ విద్య కానివ్వండి, మొత్తంగా నిర్లక్ష్యానికి గురైంది. telangana ఉద్యమ కాలంలో telangana రాష్ట్రం అంటూ ఏర్పడితే పరిస్థితి చాలా బాగుపడుతుందని విద్యారంగం అయితే పూర్వ వైభవం, అంటే మేం చదువుకునే కాలంలో విశ్వవిద్యాలయం ఎలా ఉండేవో అలాంటి పూర్వ వైభవం వస్తుందని కూడా అప్పుడప్పుడు మేము కాస్త స్వప్నంలాగా చూసిన సందర్భం కూడా ఉంది. కానీ గత పదేళ్లుగా పూర్తి నిర్లక్ష్యానికి గురి కావడం వలన విశ్వవిద్యాలయాలు అధ్యాపకులు లేరు, ఉన్నవాళ్ళంతా కాంట్రాక్ట్ అధ్యాపకులు. అది ఎప్పుడు ఉద్యోగం ఉంటుందో ఎప్పుడు ఉండదో తెలియదు. మీడియా ద్వారా నేను సమాజానికి చెప్పదలుచుకున్న ఏంటంటే, విద్యారంగంలో మీరు కాంట్రాక్ట్ అధ్యాపకులు చేయడం అనేది అది ఒక రకంగా అసలు విద్యను విధ్వంసం చేయడానికి సరి అయిన మార్గం. అది ఒక లెక్చరర్గా అపాయింట్ అయ్యి ఇరవై మూడు ఇరవై నాలుగు ఏటా లెక్చరర్గా అపాయింట్ అయితే వాళ్ళు మేధస్సులో పెరిగి ముప్పై ముప్పై ఐదేళ్లకు వాళ్ళు ప్రొఫెసర్స్ అయిన తర్వాత సమాజంలో అటు సామాజిక మార్పుకు కానీ లేదా జ్ఞానానికి కానీ లేదా విద్యార్థులకు చదువు చెప్పడంలో కానీ ఒక ఇంటలెక్చువల్ క్లాస్, ఒక మేధావి వర్గం ఏర్పడాలి. ఇవాళ విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేయడం వలన ఒక ఇరవై ఏళ్ళు వచ్చే రాబోయే కాలంలో ఒక మేధావి వర్గం telangana ఉంటుందా లేదా అంటే విశ్వవిద్యాలయం నుంచి వచ్చినటువంటి అధ్యాపకులు జ్ఞానాన్ని సృష్టించి, కొత్త జ్ఞానాన్ని సృష్టించి అసలు వాళ్ళు సమాజానికి చేయవలసినటువంటి కాంట్రిబ్యూషన్ ఏదో చేయగలరా లేదా, ఇంత అస్థిరంగా ఉండి నిరంతరంగా ఉద్యోగము ఎప్పుడు ఊడుతుందో తెలియనటువంటిది ఇది నా దృష్టిలో జరిగినటువంటి అతిపెద్ద ఘోరం లాంటి ప్రమాదం జరిగింది.